Hi my dear friends, this is Raghavendra from Nemmaluru. వాలంటీర్లకి మరో సర్వే వచ్చింది. ఆ సర్వే ఎలా చేయాలి అన్నది నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. మీకు నచ్చితే మటుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక విషయంలోకి వెళ్ళిపోతే, బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్లో HCM letter acknowledgement అనే ఒక ఆప్షన్ ఇచ్చారు. ఈ సర్వే వాలంటీర్లు చేయాలి. దీనికి సచివాలయం వారిని ఒకరిని వాలంటీర్కి ట్యాగ్ చేస్తారు. వారు వాలంటీర్ ఎలా చేస్తున్నారన్నది పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక విషయంలోకి వెళ్ళిపోతే, దీనికోసం మీ దగ్గర ఉన్న బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్ని అప్డేట్ చేసుకోండి. ప్రస్తుతానికి ఇది 19.9. ఇది మరో అప్డేట్ వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్ చెక్ చేసుకుంటూ అప్డేట్ చేసుకోండి. ప్రస్తుతానికి మటు 19.9 అనే అప్డేట్లో ఉంది. తర్వాత మీ దగ్గరికి HCM letters అని 2 పేజెస్ లెటర్ ఒకటి ఇస్తారు. దాన్ని మనం ఇంటింటికి ఇచ్చి వాళ్ళతో మనం ఈకేవైసీ చేయించుకోవాలి. అది ఎలాగంటే, ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఫస్ట్ ఆప్షన్ ఏంటో చూశారు కదా, ఒకసారి చూడండి. HCM letter acknowledgement, దీన్ని క్లిక్ చేసిన తర్వాత అక్కడ డేటా అనే ఆప్షన్ ఉంటుంది. ఆ డేటాలోకి వెళ్ళిన తర్వాత మన క్లస్టర్ దాంట్లో ఉన్న పేర్లన్నీ వస్తాయి. అందులో చనిపోయిన వాళ్ళని, మైగ్రేషన్స్ని మాత్రం వదిలిపెట్టేయండి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడుగా చేయాల్సింది, వాళ్ళ చివరిలో దానికి ఇంకో ప్రాసెస్ ఉంటుంది అనమాట. అది ప్రస్తుతానికి కాదు, ప్రస్తుతానికి లైవ్లో ఉన్న వారికి మాత్రమే మనం చేస్తాము. దానికోసం ఒక పేరుని ఎంచుకోవాలి. ప్రస్తుతానికి మా ఇంటికి నేనే వాలంటీర్ని కాబట్టి నేనే నా పేరు నేనే సెలెక్ట్ చేసుకుంటాను. అది ఎలాగో చూడండి. లబ్ధిదారుడు మా నాన్న, అంటే ఇంటి యజమాని ఎవరైతే వాళ్ళ పేరు వస్తుంది, వాళ్ళ ఆధార్ నెంబర్ వస్తుంది, వాళ్ళ హౌస్ హోల్డ్ ఐడి వస్తుంది. కానీ ఆ టైంలో ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ప్రస్తుతానికి నా పేరు నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. అంటే ఈ విధంగా ఒక పేరు సెలెక్ట్ చేసుకోవాలి. అంటే చివరిలో అతనితోనే ఈకేవైసీ చేయించాలి, అందుకని పేరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత జగనన్న ప్రభుత్వం 5 ఏళ్ళుగా ఉన్న ఇలా 4 క్వశ్చన్లు వస్తాయి అన్నమాట. ఈ క్వశ్చన్లు మనం చదివి వాళ్ళకి వినిపించి వాళ్ళు అవును కాదు అని చెప్తారు. అది మనం ఇక్కడ పెట్టాలి. డిఫాల్ట్గా అవును అని ఉంటుంది. కానీ వాళ్ళు కాదు అని కనుక అంటే మటుకు మనం కాదు అని పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా 4 క్వశ్చన్లు చదివేసిన తర్వాత ఈ HCM message మటుకు ఒకసారి మనం ఖచ్చితంగా చదవాలి. మీ చల్లని దీవెనలు, దేవుని ఆశీస్సులతో ఈ 5 ఏళ్ళు మీ బిడ్డ మీ ఊర్లో మీ ఇంట్లో ఏం మేలు చేశాడన్నది మీ కళ్ళ ముందే కనిపిస్తోంది. ప్రతి గ్రామానికి, ప్రతి పేద కుటుంబానికి అండగా నిలబడగలిగాం. మీ బిడ్డ పాలనలో మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మీ బిడ్డను ఆశీర్వదించండి. ఈ క్వశ్చన్ ఒకసారి, ఈ మెసేజ్ ఒకసారి చదవాలి. తర్వాత మనకిచ్చిన ఆ లెటర్ను వారి చేతికి ఇచ్చి తర్వాత బయోమెట్రిక్ కానీ ఐరిస్ కానీ ఫేస్ ద్వారా పూర్తి చేయాలి. ప్రస్తుతానికి నా బయోమెట్రిక్ నా తోటి వాలంటీర్ తీసుకోవడం వల్ల నేను ఫేస్ ద్వారా దీన్ని పూర్తి చేస్తాను. ఫేస్ ద్వారా దీన్ని పూర్తి చేయాలంటే ఈ కెమెరా ఆఫ్ చేస్తే కానీ వస్తుంది. ఫేస్ నేను ఇచ్చిన తర్వాత సక్సెస్ఫుల్ అని వస్తుంది. అది ఎలా వచ్చింది అన్నది కూడా మీరు ఒకసారి చూడండి. దయచేసి ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please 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 please.
ప్రస్తుతానికి చిన్న సర్వర్ ఇష్యూ అవడం వల్ల ఫేస్ తీసుకోవడం లేదు. బయోమెట్రిక్ ద్వారా కానీ ఫేస్ ద్వారా కానీ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత పూర్తి చేసేయండి. అక్కడితో మీ సర్వే పూర్తి అయిపోతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కామెంట్స్లో అడిగితే నేను తప్పకుండా తెలియజేస్తాను. Thank you my dear friends. ఈ విధంగా మీరు సర్వే పూర్తి చేసేయండి. Thank you, thank you, thank you. This is Raghavendra from Nemmaluru.